అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. మంత్ర జిజ్ఞాసులారా, ఎంతోమంది మిత్రులు నన్ను అడుగుతున్న ప్రశ్న, మాకు ఉపదేశం లేదండి, మేము ఏ మంత్రం చేసుకోవచ్చు, ఎలాంటి మంత్రం చేసుకోవచ్చు? మిత్రులారా, మీ అందరికీ ఏకైక మార్గం ఒకటే, గురుముఖతగా మంత్రం తీసుకోకుండా ఉన్నా కానీ ఎవరు ఇంకా ఈ పంచభౌతిక శరీరం ఉన్న వాళ్ళు ఎవరు కూడా మీ గురువుగా ఇంకా గురి కుదరలేదు. అప్పుడు మీరు ఆశ్రయించాల్సింది గణపతి వారిని. శ్రీ గణేశాయ నమః అనే నామమంత్రాన్ని బీజాలు లేకుండా చేసుకుంటే ఎలాంటి దోషం లేకుండా, ఎలాంటి హాని లేకుండా మీకు సవ్యంగా శుభాలు ఇస్తాడు. బ్రహ్మచర్యం పాటించండి, ఏకభుక్త మితాహారం తీసుకోండి, శుచి శుభ్రత పాటించండి, ధర్మం పాటించండి. భగవంతుడు ధర్మప్రియుడు. అయితే ఈ మంత్రాన్ని మొదలుపెట్టే విధానం గురించి చెప్తాను. గురు దత్తాత్రేయ ప్రభువు మనకు వేద రహితంగా ఇంకా ఏది ఉన్నా కానీ గురు దత్తాత్రేయ ప్రభువే ఆరాధ్యులు, యోగ్యులు, నిర్దేశకులు. గురు దత్తాత్రేయ ప్రభువుని గురువుగా స్వీకరించండి. శివాలయానికి వెళ్ళండి. శివాయ గురువే నమః అని చెప్పేసి అని మీకు చేతనైనంతలో ఆ స్వామివారినే గురువుగా స్వీకరించండి. గురు దత్తాత్రేయ ప్రభువుని తర్వాత మనకి మహానుభావులు ఎవరైతే ఉన్నారో సదాశివులు, శివయ్యని, వీళ్ళిద్దరినీ గురువుగా స్వీకరించి మీరు గణపతి మంత్రాన్ని మొదలు పెట్టండి. గణపతి మంత్రము సిద్ధిదాత్రి, బుద్ధిదాత్రి, శుభాలు లాభాలు తప్పకుండా ఇస్తుంది. మీకు అనుష్టానం చేసుకోవడానికి ప్రధానంగా కావాల్సింది ఆసన సిద్ధి మిత్రులారా. ఈ ఆసన సిద్ధి ఎలాంటి ఇబ్బందులు లేని ఈ సాత్వికమైన గణపతి మంత్రం చేస్తుంటే, సాత్వికమైనది అని చెప్పేసి అంటే మీరు సాత్వికంగా చేస్తారు. గణపతి రజోగుణ సంపన్నమైన దేవత, ఆయన చేతిలో కూడా మీరు చూస్తారు పాశాలు గొడ్డలి ఉంటాయి. దంతానే తీసేసి మూషికాకురుని తోటి యుద్ధం చేస్తాడు కదా. అయితే గణపతి ఆరాధన మొదలు పెట్టితే మీరు ప్రశాంతత, లక్ష్మీ యోగము తప్పకుండా పొందుతారు. ఈ గణపతి సాధన మొదలుపెట్టి శుభాలు పొందండి. మీరు చేస్తున్నది కొత్తదేం కాదు మిత్రులారా. గత మూడు రెండు మూడు వందల సంవత్సరాల క్రితం మన పూర్వీకులు అందరూ కూడా సాధకులే. ప్రతి ఇంట్లో ఒక సాధకుడు ఉండేవాడు, మా గురుదేవులు చెప్పేవాళ్ళు.
కాలక్రమేణా మనకు సమయానికి మనము ఈ సమయంతో పరుగులు పెడుతూ వివిధమైన విభిన్నమైన పనులు చేస్తూ వ్యాపారాలు చేస్తూ భగవంతుడికి దగ్గరైన తర్వాతనే, ధర్మానికి మనము దూరమైన తర్వాతనే మనకు ఇబ్బందులు ఏర్పడ్డాయి. మనకు మన పూర్వీకులు మన ఋషులు ఏదైతే మార్గాన్ని నిర్దేశకత చేశారో ఆ మార్గాన్ని మనము అవలంబించి ఆ సాధనలు మనం మొదలు పెడితే తప్పకుండా మనకు శుభాలు జరుగుతాయి. ఇకపోతే మనము మన ఋషులు మన గురు పరంపర మనకు వీళ్ళ నుంచి అనుగ్రహం వస్తుంది. ఇప్పుడు మనం ఇప్పుడు నేను ఈ శరీరం తీసుకొని ఒక ముప్పై ఐదు సంవత్సరాలు అయింది అనుకుందాం. మీరు శరీరం తీసుకొని ఒక నలభై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు ఇట్లా తీసుకున్నదే అంటున్నాం. కానీ ఈ జీవాత్మ ఆ పరమాత్మ అనంత లోకాల నుంచి అనంత యుగాల నుంచి కూడా ఉంది అని చెప్పేసి అని శాస్త్రం చెబుతుంది. అంటే ఈ జీవాత్మకు ఇంకొక జీవాత్మ నుంచి వచ్చిన గురు పరంపర ఉంది. అది మీరు అనుష్ఠానం చేసి ఈ విశ్వానికి మీరు ఒక బంధము, ఈ విశ్వానికి మీరు ఒక సంకేతము, ఈ విశ్వంలో నేను ఉన్నాను అనే ఒక సంకేతం మీరు ఇచ్చినప్పుడు మీ గురు పరంపరతోటి మీ ఋషులతోటి మీకు సత్సంబంధాలు ఏర్పడతాయి. అప్పుడు మీ గురుదేవుల నుంచి ఎలాగైతే మీకు పరంపర ఉందో, ఇత పూర్వజన్మలో మీరు ఏ ఏ సాధనలు ఎక్కెక్కడ నుంచి చేశారో, ఏ గురు పరంపర నుంచి మీకు బంధం ఏర్పడి ఉందో, ఆ గురుదేవుల నుంచి బంధం ఏర్పడ్డ తర్వాత ఆ గురు పరంపర ఉన్న మహానుభావులతోటి మీకు సాంగత్యము, గురుదర్శనము తప్పకుండా అవుతుంది. ఇదే మనం దైవ బలం అనుకోండి, గురుబలం అనుకోండి, తపోబలం అనుకోండి, తపోశక్తి అనుకోండి, ఇంకేదైనా అనుకోండి, అనుష్ఠాన బలం ఉన్నప్పుడు మాత్రమే మనం తప్పకుండా బాగుపడతాము. మహానుభావులు అనేవాళ్ళు అంటుముట్టు లేని తిండి అరముద్ద అయినా తిని అనుష్ఠానం చేసుకున్న వారికి ఆపదలు మాత్రం రావు. ఇది మీరు గ్రహించండి, సాధనలు చేయండి, ఉన్నత శిఖరాలకు మీరు ఎదగండి. మీరు మీరు జపంలో ఉన్న ప్రధానమైనది ఏంది అంటే మిత్రులారా, మీకు మీరు వెతుక్కోవడం మొదలు పెడతారు, మీకు మీరు తెలుసుకోవడం మొదలు పెడతారు, మీకు మీరు గ్రహించుకోవడం మొదలు పెడతారు, మీతో మీరు ఎక్కువసేపు ఉంటారు. ఆ మీతో మీరు ఉన్నప్పుడు మీ మంచి లక్షణాలేవి, చెడు లక్షణాలేవి అనేది ఒక అభిప్రాయం వస్తుంది. మీరు ఎలా చేస్తే ఎదుగుతారు, ఏం పని చేస్తే ఎదుగుతారు అనే విషయాల గురించి మీకు ఒక అభిప్రాయం వస్తుంది. దీనివల్లనే మనకు ఇబ్బందులు లేకుండా ఒక శ్రేయస్కరమైనది, ఇబ్బంది లేకుండా ఒక యోగ్యకరమైనది, ఇబ్బంది లేకుండా ఒక జీవన విధానమైనది వస్తుంది. లక్ష్మి, ఇప్పుడు ఈ కలియుగంలో లక్ష్మీ ప్రాప్తికి ఒక అసలు మాటనే మర్చేశారు. లక్ష్మి అనే అమ్మవారి గురించి కూడా మనం అసలు దేని లక్ష్మి అంటామనే దాని గురించి ఒక వివరంగా వీడియో చేయడానికి ప్రయత్నం చేద్దాం. లక్ష్మీ కటాక్షం వస్తుంది అనుష్ఠానం చేయడం వల్ల. ఇది విభిన్నంగా ఉంది. ధన సంపద ఒక్కటే లక్ష్మి కాదు, అందులో ఒక భాగం మాత్రమే. దీని గురించి వివరంగా చేస్తాను నేను. ఇంకా విషయాలు చెప్పుకుంటూ పోతుంటే ఇంకా ఎన్నో ఉన్నాయి. అనంత సాగరం అనుష్ఠానం ప్రతి ఒక్కరికి ఒకే యోగము వర్తించదు. ఇత పూర్వం నువ్వు ఇత పూర్వం ఈ జన్మ తీసుకోవడానికి ముందు నువ్వు ఏ యోగమైతే చేసావో ఆ యోగమే మళ్ళీ నీకు ఇప్పుడు చేయాలి అని మనసు వస్తుంది. కాకపోతే ఏ యోగం యోగం తీసుకున్నా కానీ ఆ యోగానికి తప్పకుండా మీకు వ్యాయామాలు, ఆసన సిద్ధి తప్పకుండా కావాలి. యోగా హఠయోగం తప్పకుండా ప్రతి యోగం నుంచి హఠయోగం తప్పకుండా అన్వయించే ఉంటుంది. దీని గురించి కూడా మనకు అసలు ఆసన సిద్ధి కోసం ఎలాంటి యోగాలు చేసుకోవాలి, మంత్రసిద్ధి కోసం ఎలాంటి ప్రయత్నాలు చేయాలి, మనకు మంత్రసిద్ధి కలిగింది అనడానికి మనకు ఎలాంటి ఎలాంటి లక్షణాలు వస్తాయి, ఇలాంటి చిన్న చిన్న విషయాలు కూడా మనకు ముందు ముందుగా చేసుకుంటూ పోదాం. సమయానికి మర్యాద ఇచ్చి చిన్న చిన్నగానే వెళ్ళిపోదాం మిత్రులారా, మనకు తొందర లేదు. చిన్న చిన్నగానే మనం ఒక్కొక్క విషయంగా నేర్చుకుంటూ ఉందాం. నేను మీ sadhakMahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్. ఓం నమః శివాయ.